Hi friends, good morning. ఇంకా పొద్దున్నే అయితే అయిపోయిందనమాట. ఇల్లు వాకిళ్ళు అవన్నీ చిమ్మేసుకుంటున్నాను. ఇంకా ఇంటి నిండా మిషన్ కుట్టే వాళ్ళైతే గుడ్డ ముక్కలు, ఈ ఫాల్స్ కవర్స్, ఇంక ఈ ముక్కలే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే చిమ్మేసుకుంటున్నా. ముందు లేవగానే చిమ్ముకోవాలి, కొంచెం లేట్ అయింది. ఎండ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఒక పక్కన అడ్డం ఉన్నాయి అవన్నీ తీసుకుంటూ ఒక పక్క నుంచి అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంతే ఈ గుడ్డ ముక్కలు తప్ప ఇంకేం రాదు మా ఇంట్లో. ఎక్కడ చూసినా బట్టలే, మెల్ల నిండా కూడా బట్టలే ఉంటాయి అన్నమాట. అది ముక్కలు పీసులు అనమాట. ఇంకా పనికొచ్చే ముక్కలు అయితే గోతంలో పెట్టుకొని పనికిరాని అయితే పారేసుకుంటాను. కూర అయితే బెండకాయ కూర అయితే చేసుకుంటున్నా. ఒకేసారి పది బెండకాయలు అట్లాగా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకుంటాను అనమాట. అట్లాగైతే త్వరగా అయిపోద్ది. ఇంకా పొయ్యి ముట్టించేసుకొని బండి పెట్టుకొని ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కంగానే ఈ పోపులు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకుంటాను. కొంచెం స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. మొన్న పేరెంట్స్ మీటింగ్ రోజు ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వలేదన్నమాట. పేరెంట్స్ మీటింగ్ అయ్యేటప్పటికే తొమ్మిది అయిపోయింది. మా వారి పిల్లల్ని తీసుకొని వెళ్ళారు, కానీ అప్పటికే ఇంకా పేరెంట్స్ మీటింగ్ అవ్వలేదు, ప్రోగ్రెస్ కార్డులు కూడా ఇవ్వలేదన్నమాట. ఇంకా నిన్న కూడా వెళ్ళలేదు కుదరక. ఇంకా స్కూల్ దగ్గర నుంచి అయితే ఫోన్లు వస్తున్నాయి, మా వారికి చేస్తున్నారు, నాకు చేస్తున్నారు, ప్రోగ్రెస్ కార్డులు తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి ప్రోగ్రెస్ కార్డులు తీసుకొని రావాలి. పెద్దమ్మాయి అయితే అన్నిట్లో సెవెంటీ దాటినాయి అని చెప్తుంది, చూడాలి ఎన్ని వచ్చినాయో. ఇంకా ఉల్లిపాయలు వే మగ్గిపోయినాయి, కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా కట్ చేసుకున్న బెండకాయలు అయితే వేసేసుకుంటున్నాను బాండీలో. ఒకేసారి పది పెట్టి అలా కట్ చేస్తాను కదా, అడుగున ఒక్కొక్కటి కొంచెం కట్ అవ్వదు, అదేముంది గెంటి పెట్టి ఇట్లా అంటే ముక్కలైపోతుంది. ఈ బెండకాయ కూర త్వరగా అయిపోతుంది, ఊరకనే త్వరగా. అదిగాక పిల్లలు ఇష్టంగా తింటారు. ఎండాకాలం తినే ఒక్క ముద్ద అయినా నచ్చింది పెడితే బాగుండిద్ది. ఇంట్లో ఉన్న కాంచి మంచినీళ్ళు ఎక్కువ తాగుతున్నారు ఈ ఎండకి, తాగితే మంచిదేలే, ఇంకా అన్నం తినలేరు. నేను కూడా అసలు అన్నమే తినలేకపోతున్నాను. కొంచెం పెరుగన్నం, మామిడికాయ, ఆ పెరుగన్నం అయినా మామిడికాయ లేకపోతే అసలు తినలేను. పెద్ద కూరలు ఏం తినట్లా ఎవరు. ఇంకా కొంచెం పప్పులు పప్పుచారులు రోజు ఏం చేస్తాం, కొంచెం తినగలిగే కూరలు అయితే వండుకుంటే ఒక ముద్దన్నా తినగలుగుతాం కదా. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి పిల్లలకైతే కొన్ని బఠానీలు అయితే తీసుకొస్తాను మార్కెట్లో, ఒక అర కేజీ తీసుకొచ్చాను, సెలవులే కదా అని చెప్పేసి కొన్ని అయితే ఇచ్చేసి ఇంకా నేను స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను అనమాట.
స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఒక్కొక్కరు వస్తున్నారు, ఒక్కొక్కరు తీసుకొని వెళ్తున్నారు. చిన్న అమ్మాయి మార్క్స్ అనమాట ఇవి. నైంటీ, ఒక దానిలోనే ఎయిటీ ఎయిట్ వచ్చినాయి కలరింగ్లో. ఇంకా పెద్ద అమ్మాయి మార్క్స్ అయితే సెవెంటీ దాటినాయి అన్నీ. ఫోర్ ఎయిటీకి ఫోర్ థర్టీ త్రీ వచ్చినాయి. అటెండెన్స్ అయితే టూ ట్వంటీ సెవెన్కి టూ ట్వంటీ అండ్ హాఫ్ వచ్చినాయి. సెలవులు కూడా ఎక్కువ పెట్టాను నేను, ఏదో బాగోలేదు అంటే తప్ప. ఎందుకు అనవసరంగా సెలవులు. ప్రైవేట్ స్కూల్ కదా, కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ ఫీజులకే. వాళ్ళనేం అనట్లేదు, మనం డబ్బులు కడుతున్నాం కదా, దానికి తగ్గట్టు మనం కూడా చదువుకోవాలి కదా అని చెప్పి నేను ఇంట్లోనే కొంచెం కేర్ తీసుకుంటాను. అంటే స్టార్టింగ్లో కొంచెం అర్థం అవ్వదు కదా స్కూల్ స్టార్టింగ్లో, అప్పుడు కొంచెం మార్నింగ్ లేపి చదివియటం ఇట్లాంటివి చేసేవాళ్ళం. సిక్స్త్ క్లాస్ అనమాట, సిక్స్త్ అయిపోయింది. అప్పుడు తెలుగులో కొంచెం సందులు సమాసాలు ఇట్లాంటి వాటిల్లో డల్గా ఉంది. కొంచెం నేను వివరించాను. అంటే తెలుగు అంటే చెప్పగలను కదా నేను, నేను టెన్తే చదువుకున్నాను, తెలుగు అయితే చెప్పగలను. మిగతాయి అంటే కొంచెం ఇంగ్లీష్ మీడియం కదా చెప్పలేను అనమాట. అట్లా అట్లా ఇంప్రూవ్ చేసుకుంది కొంచెం, ఒకటి రెండు సార్లు మిస్తో కూడా మాట్లాడి. నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. వర్క్ బ్లౌజు కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ పిల్లల విషయంలోనే నేను ఎక్కువ కేర్ తీసుకుంటాను అనమాట. ఎక్కువ కుట్టినా, ఎక్కువ డబ్బులు సంపాదించినా సంపాదించకపోయినా పిల్లల తర్వాతే కదా మనకి ఏదైనా కానీ. అట్లా అని నేనైతే పిల్లలకి అసలు డబ్బులే ఇవ్వను. ఏదైనా నేను తెచ్చింది తినాలి, నేను ఇచ్చిందే తినాలన్నమాట. డబ్బులు అడిగితే లేవమ్మా నా కాడ డబ్బులు అసలుకే అంటాను. ఉంటాయి కానీ లేవు అని చెప్తాను అనమాట. మా అమ్మ దగ్గర డబ్బులు లేవేమో అని. వాళ్ళ నాన్న అయితే అడగరు. తినే అవి ఇవి నూడిల్స్లు ఏమైనా కావాలంటే వాళ్ళ నాన్నకి చెప్పి తెప్పించుకుంటారు. ఆయన ఏది అడిగినా తీసుకొస్తాడు పిల్లలు. ఇంకా ఆయన కొంచెం గారాబం కదా, ఇంకా మనమే చూసుకోవాలి కదా అని చెప్పేసి నేనే కొంచెం హెల్త్ విషయంలో అన్ని విషయాల్లో ఈ రోజుల్లో రోగాలు వస్తే లక్షలు లక్షలు అవుతున్నాయి, మనం ఎక్కడ పెట్టుకుంటాం. ఇళ్ళ దగ్గర చిన్న చిన్న కొట్టుల్లో రసనాలు, చిన్న చిన్న ప్యాకెట్లు, రెండు రూపాయల ప్యాకెట్లు, కురుకురేలు అట్లాంటివన్నీ తింటారనమాట. అంటే పక్కన పిల్లలు తింటూ ఉంటే వీళ్ళకు కూడా తినాలనిపించిద్ది కదా, అప్పుడు డబ్బులు అడుగుతారు. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా చేతి పని అయితే చేసేసుకుంటున్నాను. బ్లౌజ్ కుట్టిన దానికన్నా చేతి పని కష్టం. చూడండి, ఒక్క హుక్స్ వేయటానికే ఎంత టైం పట్టిద్దో. ఎంత చేయి తిరిగిన వాళ్ళైనా చేత్తో కుట్టడం అంటే కొంచెం కష్టమే కదా. మిషన్ అయితే బొమ్మని మోటార్ మీద ఒక స్విచ్ నొక్కు నొక్కంగానే బొమ్మని వెళ్ళిపోయిద్ది. చేతి పని అట్లా కాదు కదా. కానీ చేతి పనికి ఏందో డబ్బులు తక్కువ, చేయాలన్నా ఎవరు చేయలేరు. అంటే ఇక్కడ అందరూ పనులకి వెళ్తారు, ఐదు ఆరు వందలు తెచ్చుకుంటారు. ఇక చేతి పనులు ఎవరు చేస్తారు. బ్లౌజ్ అయితే అయిపోయింది.
తాళ్ళు కూడా పెట్టమన్నారు, పెట్టేశాను అనమాట. అంతే.